ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూజ గదిలో ఎంతకంటే పెద్ద విగ్రహాలు పూజించేటప్పుడు అనేక నియమాలను పాటించడం అవసరం. అందులో చిన్న పొరపాటు జరిగిన అశుభ ఫలితాలు వస్తాయి. దేవాలయాలు పూజ గదుల్లో విగ్రహాల పరిమాణం భిన్నంగా ఉంటుంది. ఇంటి పూజ స్థలంలో దేవుడి విగ్రహం సైజు చాలా పెద్దగా ఉండకూడదు. చిన్న విగ్రహాలను మాత్రమే అక్కడ ఉంచుతారు. ఎందుకంటే వాటిని చాలా సరళంగా పూజిస్తారు. వివిధ దేవుళ్ళ దేవతల విగ్రహాలను ఉంచే దిశ కూడా భిన్నంగా ఉంటుంది. అసలు పూజ గదిలో దేవుని విగ్రహం ఎంత పెద్దదిగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. పూజ గదిలో విగ్రహాలకు వాస్తు నియమాలు వాటి గురించి మనం తెలుసుకున్నాం. పూజ గదిలో దేవుని విగ్రహం పరిమాణం ఎంత ఉండాలి? వాస్తు పూజ నియమాల ప్రకారం పూజ గదిలో దేవుని విగ్రహం ఒక అంగుళం నుండి పన్నెండు అంగుళాల వరకు ఉంటుంది. కొన్ని ప్రదేశాలలో విగ్రహం ఇరవై అంగుళాలు కలిగి ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయి. కానీ సాధారణంగా ఆమోదించబడినది పన్నెండు అంగుళాలు మాత్రమే. పూజ గదిలో ఇంతకంటే పెద్ద విగ్రహాలను పూజించేటప్పుడు అనేక నియమాలను పాటించడం అవసరం. అందులో చిన్న పొరపాటు జరిగిన అశుభ ఫలితాలు వస్తాయి. పూజ గదిలో విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు మొదలైన దేవతల విగ్రహాలను తూర్పు దిశలో ప్రతిష్ఠించాలి. తద్వారా వారి ముఖం పడమర వైపు ఉంటుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు పూజ గదిలో శివలింగాన్ని ఉంచాలనుకుంటే శివలింగం పరిమాణం కూడా చిన్నదిగా ఉండాలి. దీనిని పూజ గది ఉత్తర భాగంలో అమర్చాలి. అదేవిధంగా దుర్గామాత, గణపతి, కుబేరులు మొదలైన విగ్రహాలని ఉత్తర దిశలో ఉంచాలి. తద్వారా వారి ముఖం దక్షిణ దిశలో ఉంటుంది. ఇక వాస్తు ప్రకారం పూజ గది యొక్క ఈశాన్య దిశలో దేవతలు, దేవతల విగ్రహాలను ఉంచడానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమంతుని విగ్రహాన్ని ఈశాన్య దిశలో ఉంచండి. బజరంగబలి విగ్రహం ఆగ్నేయ దిశలో ఎప్పుడూ ఉంచకూడదు. పూజ గదిలో విరిగిన, నిస్తేజంగా ఉన్న విగ్రహాలను ఎప్పుడూ ఉంచవద్దు. కొత్త విగ్రహాలను కొనుగోలు చేసేటప్పుడు దాని రూపకల్పనను గుర్తుంచుకోవాలి. అందమైన విగ్రహాలను ఎంపిక చేసుకోవాలి. రాగి, అష్టధాతువులు, వెండి, బంగారం, మట్టి, రాయి, చెక్కలతో చేసిన విగ్రహాలను మాత్రమే పూజకు వినియోగించాలి.
పూజ గదిలో హింసాత్మక విగ్రహాలను ఎప్పుడూ ప్రతిష్ఠించవద్దు. దాని నుండి వెలువడే శక్తి ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే తాండవం చేసే సమయంలో శివుని విగ్రహాన్ని ఉంచరు. ఇది కాకుండా శనిదేవుడు, కాలభైరవుని విగ్రహాన్ని ఉంచరు. మీరు భైరవుని బతుక్ రూపాన్ని ఉంచవచ్చు. అదే అతని సున్నితమైన రూపం. గుడిలో దేవునికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదని పెద్దలు చెబుతుంటారు. దీని వెనక ఉన్న అంతర్ధానం ఏంటో పురాణాలు ఏమి చెబుతున్నాయో ఇక్కడ తెలుసుకున్నాం. మనం ఏ గుడికి వెళ్ళినా సరే దేవునికి ఒక పక్కగా ఉండి మాత్రమే నమస్కారం చేసుకుంటాం. స్వామి వారికి ఎదురుగా నిలబడి నమస్కరించకూడదు. దేవునికి ఎదురుగా ఉండే ఆయన వాహనానికి మధ్య కూడా నిలబడకూడదు. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ చేసే క్రమంలో ఎన్నో శక్తులను స్వామి ప్రతిమలోకి ఆహ్వానిస్తాయి. ఆ శక్తిని మనం తట్టుకోలేము. అందుకే దేవునికి ఎదురుగా నిలబడకూడదని నియమం ఏర్పడింది. దేవాలయంలో అద్వితీయమైన శక్తి ఉంటుంది. ప్రధానంగా మూల విరాట్ను ప్రతిష్ఠించే సమయంలో వేద మంత్రాలని పఠిస్తారు. గర్భగుడిలో మహాశక్తులను నిక్షిప్తం చేస్తారు. మందిరంలో యంత్రబలంతో పాటు మంత్రబలం కూడా ఉంటాయి. పరమేశ్వరుడు, కాళీమాత ఆలయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. శివలింగ దర్శనాన్ని నంది కొమ్ముల నుంచి చూసిన తర్వాతే దర్శనం చేసుకోవాలని పురాణ గ్రంథాలు వెల్లడించాయి. ఇంకా కొన్ని దేవాలయాల్లో అయితే సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశిస్తాయి. మనం అడ్డంగా నిలిస్తే మూల విరాట్ దగ్గరికి కిరణాలు వెళ్ళలేవు. దీనివల్ల దేవునికి ఎదురుగా నిలుచుకుని నమస్కరించకూడదు. ఫ్రెండ్స్, విన్నారుగా, పూజ గదిలో దేవుని విగ్రహం ఎంత పెద్దదిగా ఉండాలన్న దాని గురించి మనం తెలుసుకున్నాం. నెక్స్ట్, గుడిలో దేవునికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదని పెద్దలు చెప్తుంటారు. దాని వెనుకున్న రహస్యం గురించి తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.